హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? సో ఇవాళ మనము ఒక టాపిక్ గురించి మాట్లాడదామని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. టాపిక్ వచ్చేసి ఇప్పుడు రన్నింగ్ టాపిక్ ఏదైతే మొన్న మన పహల్గామ్లో జరిగిందో అటాక్, దాని తర్వాత జరుగుతున్న పరిణామాలన్నిటి గురించి ఒకసారి మనం ఒకసారి డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం. డీటెయిల్గా మనం ఒకసారి ఏం జరుగుతుంది అనేది తెలుసుకుందామనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. అసలు యాక్చువల్గా అసలు ఎవరి పాటను మనం ఇండియా పాటను ఇండియా పనిలో, పాకిస్తాన్ పనిలో పాకిస్తాన్ ఉంటున్న టైంలో ఎవరో ఒక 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 వేస్ట్ గాడికి ఎవరు ఏదో చేద్దాం, ఈ దేశాన్ని ఏదో చేద్దాం, వీళ్ళ ఐకమత్యాన్ని చెడగొడదాం, వీళ్ళు హిందూ ముస్లిమ్స్ అందరూ కలిసి ఐకమత్యంగా ఉంటున్నారు, ఈ దేశం బాగుపడుతుంది, ఈ దేశ అభివృద్ధిని మనం ఎలాగోలా అడ్డుకోవాలి, లేకపోతే వీళ్ళున్న కుల మత భేదాలు లేకపోతే మత భేదాలు లేకుండా బాగుంటున్నారు వీళ్ళు, వీళ్ళని ఎలా అయినా చెడగొట్టాలి, ఈ ఉద్దేశంతో ఏదో ఒకటి చేద్దాం అనే ఒక దురుద్దేశంతో ఈ మనకు ఏప్రిల్ 22న ఈ పహల్గామ్ దాడిని అయితే చేయడం జరిగింది. సో పహల్గామ్ దాడి చేశారు, మన వాళ్ళని చాలామందిని చంపేసుకున్నారు. 28 మెంబర్స్ దీనికి చనిపోయారు. ఇదంతా మీకు తెలిసిందే. కానీ ఇక్కడ అందులో మళ్ళీ మన వైజాగ్ అతను జయ చంద్రమౌళి గారు, మన వైజాగ్ వాళ్ళు అందరూ చాలా ఇబ్బంది, చాలా చనిపోయి చాలా అంత మన అందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ మెయిన్ విశేషం ఏంటంటే ఇంతమందిలో చంపుతా కూడా వీళ్ళు మన దేశంలో ఉన్నట్టు హిందూ ముస్లింని రెచ్చగొడతాం, ఓన్లీ హిందూ ముస్లింని చెడగొట్టి మతపరమైనటువంటి విద్వేషాన్ని రెచ్చగొడదామనే ఉద్దేశంతో ఈ అటాక్ అంతా చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఇంకోటి మనం చెప్పాల్సింది ఏంటంటే ఇంత జరుగుతున్నా కూడా మనం ఇండియాలో ప్రతి ఒక్కరు ఇది హిందూ మతం, హిందూ ముస్లిం అనే ఏ ఏ తారతమ్యాలు లేకుండా అందరం కలిసి ఉంటున్నాం చూడండి, అందరం ఐకమత్యంగా దీని మీద పోరాడుతాం చూడండి. ఇది మన యొక్క దేశ గొప్పతనం. వాళ్ళు ఎన్ని పుల్లలు పెట్టినా, వాళ్ళు ఎంత విధంగా మనం మత విద్వేషాలు రెచ్చగొడదాం అనుకున్నా కూడా వాళ్ళు ఏం చేయలేకపోయారు అన్న ఒక్కదాన్ని మాత్రం మనం హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవాలి. మనం చూడండి, వాళ్ళు చేసిన ఆ దుశ్చర్య కూడా హిందువా ముస్లిమా అని తెలుసుకొని పేరడిగి, అడ్రస్ అడిగి, ఆధార్ ఐడి ప్రూఫ్ అడిగి మరీ చంపారంటే వాళ్ళ మెయిన్ టార్గెట్ మన దేశాన్ని మతపరంగా గొడవలు పెట్టి మనలో మనకు ఐకమత్యాన్ని చెడగొట్టి వాళ్ళు రాక్షస ఆనందం పొందామని చెప్పి ట్రై చేశారు. సో అందులో వాళ్ళు ఫెయిల్ అయ్యారు. ఆఫ్టర్ that మనం ఒక యుద్ధంలాగా, మనం ఒక దాడిలాగా కండక్ట్ చేసాం. మనం ప్రభుత్వం మోడీ గారు సౌత్ అరేబియా నుంచి అక్కడి నుంచి అక్కడికి వచ్చి, అక్కడి నుంచి వచ్చి కూడా రిటర్న్ అయ్యి మళ్ళీ మనకి ఈ యుద్ధం అంటే యుద్ధం లాగా అంటే ఒక అటాక్ లాగా కండక్ట్ చేసేసి ఒక అటాక్ కూడా చేశారు. దాంట్లో వాళ్ళు ఎవరైతే మనకి ఈ సంఘ విద్రోహ చర్యలు చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళని 100 మెంబర్స్ వరకు మనకు టార్గెట్ చేసేసి 100 మెంబర్స్ చంపేశారు. సో ఇక్కడ ఏంటి, tit for tat. Tit for tat అనకపోయినా అట్లీస్ట్ మన దేశం మీద జరుగుతున్న ఈ దాడిని మనం ఎదుర్కొనే ప్రయత్నం. ఇప్పుడు వాళ్ళు ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నారు, మనం దానికి వాళ్ళ ఉగ్రవాదులను మనం తీసేస్తాం, మనం చంపేస్తామంటే కూడా ఆ దేశానికి వస్తున్న పెయిన్ ఏంటి? వాళ్ళు చేయరు, మనం చేయలేరు. అట్లనే అసలు మనం అసలు ఇది ఎందుకు చేసాం? అసలు మనం మన మీద పాకిస్తాన్ మన మీద ఏమైనా చేయగలుగుతుందా? వాళ్ళకంత దమ్ముందా? వాళ్ళకంత సత్తా ఉందా? మనం కనుక ఒకసారి చెక్ చేసుకుంటే పాకిస్తాన్ ఆర్మీ, అసలు పాకిస్తాన్ జనాభా ఎంత? పాకిస్తాన్ జనాభా సుమారుగా 25 క్రోర్స్, మన జనాభా 140 క్రోర్స్ సుమారుగా. అంటే మన దాంట్లో 6th time, వాళ్ళకంటే 5-6 రెట్లు ఎక్కువ ఉన్నాం మన జనాభా. సో జనాభా పక్కా పెడదాం. దాని తర్వాత మన యుద్ధ సామాగ్రి ఎంత, మన సైనిక బలగం ఎంత? మన సైనిక బలగం 51 లక్షల మంది, వాళ్ళ సైనిక బలగం 17 లక్షల మంది. అంటే మనలో 1/3. అంటే మనం ప్రతి ఒక్క ముగ్గురం ఉంటే మనం వాళ్ళు ఒక్కరు ఉన్నారు. సో వాళ్ళు ఎటు చూసినా కూడా పాకిస్తాన్ అనే దేశం మనతో పోటీ పడేటటువంటి సీనే లేదు, పోటీ పడగలుగుతుందన్న ఆలోచన కూడా లేదు. సో అసలు దాని గురించి మనం ఆలోచించి మనం కంగారు పడాల్సిన పనే లేదు. ఇంకా దాని తర్వాత మనం చేసిన ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవి సింధు జలాలు ఆపడం అయితే కానివ్వండి, మనం గగనతలం అంతా మనం బ్లాక్ చేయటం అనేది కానివ్వండి, అంటే మన దేశం నుంచి ఫ్లైట్స్ ఏవైతే ఎగరకుండా కూడా ఉండని ఎగరకూడదని నిషేధం పెట్టడం కానివ్వండి, ఇవన్నీ చూసి ఇక వాళ్ళకి మండింది, వాళ్ళకి ఏదైనా చేయాలి అని చెప్పేసి ఆ రోజు నుంచి మన దేశం మీద డ్రోన్స్ ఎగరేయటం కానివ్వండి, డ్రోన్స్తో బాంబులు విసరటం కానివ్వండి, నిన్న ఇవాళ ప్రతిరోజు ఇవాళ నేను ఇప్పుడు న్యూస్ చూసి వచ్చిన తర్వాత ఈ వీడియో చేస్తున్నాను. ఇవాళ అయితే వాళ్ళు సర్జికల్ మనం ఏంటిది ఫైరింగ్ కూడా ఆపేసుకుందామని చెప్పేసి కూడా ఇద్దరు డిసైడ్ చేశారు. రెండు దేశాల ప్రతినిధులు ఒక అండర్స్టాండింగ్కి వచ్చారు. అండర్స్టాండింగ్కి వచ్చిన 5 నిమిషాలు కూడా ఒక 3 గంటలు కూడా ఆగలేకపోగా డ్రోన్స్ వేస్తూనే ఉన్నారు. సో ఇదే మనం కరెక్ట్గా ఆలోచించి మన ఇండియన్స్గా మనం అందరం ఐకమత్యంగా ఉండి మనం ఏదైనా డిసైడ్ చేసుకోవాలి. అరే వీళ్ళని మనం మంచిగా ట్రీట్ చేయలేము. వీళ్ళని మంచితోటి మనం మాత్రం ఏం చేయలేము. వీళ్ళని ఏదైనా చేయాలంటే టిట్ ఫర్ టాట్, వీళ్ళకి ఏదైనా మంచి గుణపాఠం చెప్పాలి. ఎన్నిసార్లు అని మనము సంయమనం పాటించి ఉండగలుగుతాం? మనకేలా ఇంకా 2 సార్లు, ఇంకా 10 సార్లు మనం కన్నా సంయమనం పాటించేటటువంటి గుణమున్న దేశం, గుణమున్న జనాలు మన ఇండియన్స్. కానీ ఇది ఆ దేశం వాళ్ళు అంటే ఎవరైతే ఉన్నారో పాకిస్తాన్ కానివ్వండి, ఈ చైనా కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వీళ్ళని ఎంతన్నా కూడా ఎంత తిట్టినా కూడా వీళ్ళు ఏ చర్య తీసుకోలేకపోతున్నారు అంటే దీన్ని వాళ్ళు తప్పుగా తీసుకుంటున్నారు. అంటే వీళ్ళు ఏం చేయలేకపోతున్నారు అనే కోణంలోనే ఆలోచిస్తున్నారు. కానీ వీళ్ళు చేయగలిగినా కూడా చేయట్లేరు. ఎందుకంటే మన దేశ జనాభా గురించి మనం ఆలోచిస్తున్నాం, మన దేశ జనాభా పరిస్థితి గురించి, ఆర్థిక పరిస్థితి గురించి. ఒకవేళ యుద్ధమేగా చేసామనుకోండి, రెండు దేశాలు ఇప్పుడు మనం ఓ 4 బాంబులు వేస్తే వాళ్ళు ఒక బాంబు వేయగలుగుతారుగా. సో కొంత మనకు నష్టం జరుగుతుందిగా. ఇవి మనం చేయకుండా ఉంటున్నామంటే అది మనం దేశం గురించి మన నాగరికత అది. చంపుకోటాలు, చంపటాలు ఇవన్నీ మన నాగరికతలో లేవు. సో మనం ఏంటి ఎప్పుడు కూడా సాధుజీవుల టైపు అలా ఉంటున్నామంటే దీన్ని వాళ్ళు ఏమనుకుంటున్నారు, వీళ్ళు చేతకానితనం అని అనుకుంటున్నారు. సో ఇది కరెక్ట్ టైం. ఇంకా మనం ఉపేక్షించాల్సిన అవసరం లేదు. సో ఉపేక్షించకుండా మన దేశం, మన ప్రధాని గారు, మన ప్రభుత్వం ఏమైతే నిర్ణయం తీసుకుంటుందో ఈ నిర్ణయం పైన మనం ప్రతి ఒక్కరూ హర్షం వ్యక్తం చేయాలి. ఇది కరెక్ట్ టైం. లేకపోతే ఇలా మనం తీసుకోలేకపోయామనుకోండి, మనం సపోర్ట్ చేయలేదనుకోండి, మనం ఎలా సపోర్ట్ చేయగలుగుతాం? కొన్ని కొన్ని వీడియోస్ చూస్తాను నిన్న మొన్న ఇవాళ మామూలు మనం రీల్స్ చూస్తూ ఉంటే ఒక్కొక్క రీల్, అరే పదండ్రా 2 బీర్లు తాగేసి వెళ్దాం, పాకిస్తాన్ వెళ్దాం, వాళ్ళని అణిచేద్దాం. ఏంటిది? ఇవి జోకు నడుస్తుందా? అక్కడ సైనికులు వాళ్ళ ప్రాణాలకు అడ్డం పెట్టి వాళ్ళు యుద్ధం చేస్తుంటే మనం జోకులు చేసుకునే టైం ఇది. నీకు చేతనైతే ఈ వీడియో చేస్తున్న వాళ్ళు, చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా నీకు చేతనైతే సపోర్ట్ చేయి, నీకు చేత కాకపోతే వీడియోలు కూడా నువ్వు వీడియోలు చేయక జస్ట్ అట్లా ఉండు, నీ పని నువ్వు చేసుకో, దేశం తన పని తను చేసుకుంటుంది. ఇది కరెక్ట్గా ఇది మంచి ఆలోచించే టైం. ఇది మనం ఆలోచించి గవర్నమెంట్కి సపోర్ట్ చేయాల్సిన టైం. ఎవరంటే వాళ్ళు పిచ్చి పిచ్చి జోకులు వేసుకునే టైం కాదు. ఇప్పుడు సరిహద్దు రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో, పంజాబ్, జమ్మూ అండ్ రాజస్థాన్, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి తెలుస్తుంది ఈ పెయిన్. నువ్వు ఎక్కడో ఆంధ్రాలో, తెలంగాణలో, లేకపోతే ఇంకో రాష్ట్రంలో ఉండి నువ్వు జోకులు వేసుకుంటుంటే అదే నీ దేశం, నీ దగ్గరికి, నీ రాష్ట్రం దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు ఆ జోక్ వేయగలుగుతావా? సో వేయలేనప్పుడు ఒట్టి మాటలు, ఒట్టి వీడియోలు పెట్టక ఎవరికన్నా కొన్ని పనికొచ్చే మెసేజ్లు పెట్టండి. లైక్ ఇప్పుడు కొంతమంది ఉంటారు, ఇప్పుడు కొన్ని వీడియోల్లో వస్తున్నాయి, ఏంటది? ఇప్పుడు నేను ఆలోచించాను, ఒకవేళ యుద్ధం వస్తే, ఒకవేళ అది మన వరకు వస్తే, మన రాష్ట్రం వరకు వస్తే, మన ఊరికి వస్తే, మన నగరానికి వస్తే మనం ఏం చేయాలి?
అని డెసిషన్ తీసుకొని కొన్ని ఒక చిన్న ఆలోచన వచ్చింది నాకు. నేను చెప్దామనుకున్నా కూడా, అంటే లైక్ ఇలాంటి ఒక షార్ట్ చేసి చెప్దాం అనుకున్నా. నాకు వచ్చిన ఆలోచన అంటే, ఒకవేళ యుద్ధమే కనుక వచ్చి మన దగ్గర దాకా వస్తే మనకు హైదరాబాదు, ఆంధ్రాలో ఎక్కడైతే కొన్ని మహానగరాల్లో సంపులు ఉంటాయి, వాటర్ స్టోరేజెస్. సో ఏదన్నా అవసరం వచ్చి మీ గనక ఒక అలాంటి పరిస్థితి, అంటే యుద్ధమే మన దగ్గరకు వచ్చే పరిస్థితి వచ్చి మన మీద బాంబులు విసిరే పరిస్థితి వస్తే ఆ టైంలో మనం ఎలా బిహేవ్ చేయాలంటే, సంపులు ఉన్నాయి కదా, సంపులను డివాక్యుయేట్ చేయండి, అంతే వాటర్ అంతా తీసేసేయండి. వాటర్ అంతా తీసేసి అంటే ఇది అండర్ సంప్స్ అంటే ఎక్కడైనా అండర్ గ్రౌండ్లో ఉంటాయి, సెల్లార్ కంటే కింద, అంటే స్టిల్ట్ కంటే కింద వాటర్లోకి వెళ్ళిపోదాం. ఇలాంటి వీడియోలు చేయండి. ఇంకా నువ్వు ప్రాణాలను మన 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 జనాభాను మనం ఎలా రక్షించుకోవాలనేటటువంటి వీలైనటువంటి వీడియోలు చేయండి. సిల్లీ జోక్స్ చేసుకునే వీడియోలు కాదు. చేయగలిగితే అలాంటి చేయండి, లేకపోతే కామ్గా ఉండండి. ఇలాంటి వీడియోలు వస్తుంటే, ఇంకెక్కడో షార్ట్స్ వస్తుంటే, లేదంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇలా ఇలా అనుకుంటూ చూస్తూ ఉంటారు కదా, ఆ వీడియోలు చూసుకుంటూ టైంపాస్ చేయండి. అంతేగాని పిచ్చి పిచ్చి వీడియోలు చేసి ఏదైనా సమాజానికి ఉపయోగపడే చేయండి. ఇంత యుద్ధం వచ్చి అంతటి సోల్జర్స్ అక్కడ అంత జనాలు వాళ్ళ ప్రాణాలు అడ్డం పెట్టి మన కోసం పోరాడుతుంటే మనం ఈ జోకులు చేసుకోవాల్సిన టైం కాదు ఇది. మనం ఏదైనా కానీ సీరియస్గా ఇది ఇలా చేద్దాం, ఇలా చేసుకుంటే మన జనాల్ని మనం కాపాడుకోవచ్చు. ఇంకా ఏమన్నా ఇంకేమన్నా ఇంకేమన్నా అంటే ఇప్పుడు మనం చిన్న చిన్న రెమెడీస్ ఉంటాయి కదా, ఇలాంటప్పుడు ఎలాంటి రెమెడీ వాడితే మన పబ్లిక్ మనం కాపాడుకోగలుగుతాం, ఏం చేయొచ్చు అంటే ఒకళ్ళు చెప్తున్నారు లైట్స్ ఆఫ్ చేసేసి ఉండాలి అని, ఒకళ్ళు చెప్తున్నారు ఇప్పుడు నేను చెప్పాను సంపుల్లో కింద ఉండొచ్చు అత్యవసర పరిస్థితుల్లో, అత్యవసర పరిస్థితి వచ్చినప్పుడు అలాంటి చేసుకోవచ్చు అని చెప్తున్నాను. ఇంకా మీకు ఏదైనా అలాంటి ఐడియాస్ వస్తే హింట్స్ పెట్టండి, హింట్స్ చెప్తూ ఉండండి చిన్న చిన్న షార్ట్స్లో. ఇవాళ ఒక వీడియో చూసా, ఆ వీడియోలో ఏముంది, మెడిసిన్స్, ఎమర్జెన్సీ మెడిసిన్స్, బట్టలు, టూత్ పేస్ట్లు ఇవన్నీ ప్యాక్ చేసుకొని పెట్టుకోండి. ఎటువంటి పరిస్థితి, ఎప్పుడు ఎటువంటి పరిస్థితి ఎవరు చెప్పలేము. ఇప్పుడు వాళ్ళు అక్కడ వాళ్ళు బలిసి కొట్టుకుంటుంటే పాకిస్తాన్ వాళ్ళు, మనం ఇలానే సంయమనం పాటిస్తూ ఉంటే అది కరెక్ట్ కాదు. మనం ఇంకొక వీడియో చూసినప్పుడు ఆ వీడియోలో ఏముందంటే, సరే అసలు మనకున్న గొడవ ఏంటి, మన దాయాది దేశంతో మనకున్న నష్టం ఏంటి, అసలు మనకున్న పంచాయతీ ఏంటి, యొక్క జమ్మూ కాశ్మీర్ అనుకున్నాం. సరే ఆ జమ్మూ కాశ్మీర్ మనం ఇచ్చేసామనుకుందాం, ఎగ్జాంపుల్ జమ్మూ కాశ్మీర్ ఇచ్చేస్తే వాడు ఒట్టుకుంటాడా? సో ఇది వాడు ఆ దేశం ఏమనుకుంటుంది, వీళ్ళు మనతో ఫైట్ చేసే దమ్ము లేక జమ్మూ కాశ్మీర్ ఇచ్చేసారంటారు. దాని తర్వాత ఇంకా అడుగు ముందుకేస్తుంది, ఏమడుగుతుంది, పంజాబ్ని అడుగుతుంది, రాజస్థాన్ అడుగుతుంది, అలా ఒక్కొక్క రాష్ట్రాన్ని అడుక్కుంటూ పోతుంది. మనం ఇచ్చుకుంటూ పోదామా అంటే ఇవ్వలేం కదా. సో ఇవ్వలేనప్పుడు మనం యుద్ధం చేసి మనం దానికి అగెనెస్ట్గా ఫైట్ చేసి మన దేశాన్ని మనం కాపాడుకోవాలి కదా.
ఇవి ఇక్కడ మన పాత్ర ఏంటి? బీయింగ్ ఏ సిటిజన్ మన పాత్ర ఏంటి ఇందులో? మన పాత్ర మన ప్రజల్ని, మనం మన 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 కొలీగ్స్ని, మన ఏమంటారు అందరినీ ఎలా కాపాడుకోవాలి, ఇలాంటప్పుడు మనం ఎలా బిహేవ్ చేయాలి, బీయింగ్ ఏ సిటిజన్ మనం ఎలా ఉండాలి, ఇవి మనం చేసుకోవాలి. కానీ పిచ్చి పిచ్చి జోకులు, పిచ్చి పిచ్చి వీడియోలు చేసుకోవడం కాదు. ఒక్కొక్క సైనికుడు చేసే యుద్ధం కానివ్వండి, వాళ్ళు చేస్తున్నటువంటి, వాళ్ళు ఎక్కడుంటారు, ఎలా పడుకుంటారు, ఎలా ఏం తింటున్నారు, ఎలా ఉంటున్నారు, అది తెలుసా మీకు? నీకు ముప్పూటల మూడు పూటల మీకు తిన్నది వస్తుంటే, మన అంటే ఫుడ్ మన చేతి దగ్గరికి వస్తుంటే మనకు అర్థం కావట్లా. అదే వాళ్ళ సోల్జర్స్ లాగా నువ్వు కనుక కష్టపడి ఫుడ్ కనుక దొరికించుకొని ఫుడ్ కోసం పోరాడుతూ అక్కడ ఫుడ్ ఉందో లేదో, వాటర్ ఉందో లేదో, పడుకోవడానికి స్థలం ఉందో లేదో, వాళ్ళు చేస్తున్న యుద్ధ పోరాటం ఎలా ఉంటుందో తెలుసా మీకు? నిన్న ఇవాళ మీరు అన్ని టీవీ న్యూస్ ఛానల్లో చూసే ఉంటారుగా. ఒక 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 మనము ఒక చీకటిలో మన ఇంట్లో ఒకసారి పోయి ఒక గ్లాస్ వాటర్ తెచ్చుకుందామంటే కనపడిన పరిస్థితుల్లో, అదే అక్కడ మన గవర్నమెంట్, మన మిలిటరీ ఏం చేస్తుంది అంటే ఒక చీకటిలో వెళ్ళే డ్రోన్ను కూడా టార్గెట్ చేసి డిఫెన్స్ చేయగలుగుతుంది. ఒక్క డ్రోన్ మన ఇళ్ళ మీద పడకుండా మనం ఎన్ని రావులపిండిలో కానివ్వండి, అక్కడిక్కడ ఎక్కడైతే లాహోర్లో కానివ్వండి, మనం చేసిన బాంబుని ఒక్కదాన్ని కూడా వాళ్ళు ఎదుర్కోలేకపోయారు. కానీ మనం మాత్రం వాళ్ళు ఒక్క డ్రోన్ కూడా, అంటే ఒక్క సిటిజన్ ప్రాణం కూడా తీసుకోలేకపోతుంది. ఒకవేళ తీసుకున్నా కూడా వాళ్ళ దాంతో పోలిస్తే 0.0001. మనం చాలా ఏమంటారు బాగా సంపన్న దేశం, అంటే బాగా బలమున్న దేశంగా మనం చెప్పుకోవచ్చు మన దేశాన్ని. ప్లీజ్ మీరు ఎవరైనా ఈ వీడియో చూసి, ఈ వీడియో ఒకవేళ మీకు నచ్చి, మీరు ఒకవేళ మనలో ఒక చిన్న చేంజ్ రావాలి అని అనుకుంటే మాత్రం ప్లీజ్ దీన్ని ఒక అవేర్నెస్ వీడియో లాగా తీసుకొని నలుగురికి షేర్ చేయండి. నీకు షేర్ చేయవా వదిలేసి, నీతో కాకపోతే వదిలేసి, షేర్ కూడా చేయకు, నువ్వు తెలుసుకో. నువ్వు తెలుసుకోలేవా వదిలేసి, ఇంకొకరిని తెలుసుకోనివ్వు. ఈ టైంలో మనం అందరం కలిసికట్టుగా, హిందూ, ముస్లిం, ఇంకొకటి ఇంకోటి క్రిస్టియన్, ఏది ఏది లేదు, అందరం కలిసి we are Indians. మనం మన దేశం కోసం మనం ఏం చెప్పగలుగుతాము, మనం ఏం చేయగలుగుతాము, ఈవెన్ ఒక్క పాయింట్ అయినా చేయండి. ఏమి చేయలేమో కాముండండి, చేసేవాళ్ళు చేయనివ్వండి. అంతేగాని కుళ్ళు జోకులు, కుళ్ళు వీడియోలు మాత్రం, కుళ్ళు పోస్టులు మాత్రం పెట్టకండి. జై హింద్, జై జవాన్.